హలో అండి, welcome to our channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ ఒట్టి మాంసం కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అందులోకి మిరియాలు, ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి, అలాగే దాంట్లో నేను కొంచెం ఎర్రగడ్డ కూడా వేశాను. కారం, ధనియాల పొడి, కొబ్బరి, అలాగే తర్వాత కోసం కొంచెం కరివేపాకు, అలాగే 2 టమోటాలు, గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర తీసుకుందాం. తర్వాత ఒక ప్యాన్లో తగినంత నూనె వేసి కొంచెం వేడయ్యాక అందులో ఎర్రగడ్డ, కరివేపాకు వేసి ఇలా కాసేపు వేయించుకోవాలి. తర్వాత అందులో మనము ముందుగానే కట్ చేసి పెట్టిన ఇలా టమోటో ముక్కల్ని కూడా వేసి దీన్ని కూడా సిమ్లో సన్నగా వేపుకోవాలండి, మాడకుండా. ఈ కూరంతా సిమ్లోనే చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత అందులో మనము కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే ఈ ఎండు మాంసాన్ని ఉడికించేటప్పుడే అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉడికించుకుంటాం కదా. తర్వాత మనకు కావాలంటే ఇలాగా కొంచెం పసుపు కూడా వేసి వేయించుకోవచ్చు. నేను ఇక్కడ ఇందులో బంగాళదుంపను యాడ్ చేశానండి. ఇది మీ ఇష్టము, మీరు వద్దనుకుంటే దీన్ని స్కిప్ కూడా చేసేయచ్చు. తర్వాత ముందుగా చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని ఇలా వేగిన బంగాళాదుంప ఫ్రైలో వేసి ఈ మసాలా అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ముందుగానే చెప్పినట్టుగా సిమ్లోనే చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఈ కూరలో ఇలా బంగాళదుంపనే కాదు, మీకు కావాలంటే అందులో మునక్కాయ, చిక్కుడుకాయ, మొటిక్కాయ లేదా వంకాయ లాంటి వెజిటేబుల్స్ వేసుకొని చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇలాగా ఇది కొంచెం డ్రైగా అయ్యాక అందులో మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టిన ఇలా ఎండు మాంసం ముక్కలు కూడా వేసి ఇది కూడా మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. దీంట్లో ముందుగానే మనము వాటర్ వేసేయకూడదండి. ఇలా నిదానంగా వేపుకోవడం వల్ల మనం వేసిన మసాలా అంతా ముక్కకు పట్టి చాలా రుచిగా ఉంటుంది కూర. తర్వాత మనము చూడండి, ఇలాగే కలర్ మారిపోయేంత వరకు వేపుకోవాలి. మనం ముందుగానే ఉప్పు వేసుంటాం కాబట్టి మన రుచికి సరిపడినంత సాల్ట్ తర్వాత వేసుకోవాలి, టేస్ట్ చూసుకొని.
తర్వాత కొంచెం ఫ్లేమ్ అంటే మంట కొంచెం పెంచుకొని దాన్ని ఇలా వేపుకుంటూ ఉండాలి. ఈ కూర అన్నంలోకే కాదు, సంగటిలోకి ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత దీన్ని ఇలా కలుపుకొని కాసేపు వదిలేద్దాం. చూడండి, ఇట్లా కొంచెం రంగు మారాక అందులో మనము పక్కన పెట్టుకున్నాం కదా ముందుగానే ఎండు మాంసంలో ఉండే నీళ్లు, వాటిని కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇలా దాంట్లో వేసి దాన్ని బాగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే ఇంకా కొంచెం నీళ్లు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ కూర కొంచెం దగ్గరగా అంటే ముద్దగా ఉంటేనే బాగుంటుంది, అన్నంలో కానీ సంగట్లో కానీ. తర్వాత ఇలా మూత పెట్టుకున్నాక ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకుందాం. చూసారా ఎంత బాగా కూర దగ్గరికి వచ్చేసిందో. తర్వాత ఇందులో మనం కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది వేడన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.